Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఏంటి పవన్, కేటీఆర్కి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడం ఏంటి, లోకేష్ ఎలా ఇస్తాడు ఏంటదా అంటారా? అసలు ఏ విధంగా ఉంది అసలు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి అంటారా? ఎన్నికలు ఎప్పుడో అయిపోయి ఇప్పుడు కొత్తగా ఎన్నికలు ఏమున్నాయి మాట్లాడడానికి అంటారా? ఇక్కడే ఉందండి అసలు పాయింట్. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, మొన్న మధ్యన రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు ఏంటంటే, కేటీఆర్ అర్ధరాత్రి వెళ్ళి లోకేష్ని కలిసిన మాట వాస్తవం కాదా? తెలుగుదేశం పార్టీని, అది కూడా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకి సంబంధించి తెలుగుదేశం పార్టీ మద్దతు కావాలి, అందుకే లోకేష్ మీరు ఖచ్చితంగా మాకు హెల్ప్ చేయాలి, ఇక్కడ బీఆర్ఎస్కి హెల్ప్ చేయండి అంటూ వెళ్ళి మంతనాలు జరిపింది వాస్తవం కాదా అని చెప్పి ప్రశ్నించి ఆ విషయాన్ని బయటపెట్టారు. సరే, దానికి సంబంధించి కేటీఆర్ కూడా పెద్దగా ఏం మాట్లాడలా. కలిస్తే ఏంటి, కేటీఆర్ I mean Lokesh నాకు సోదరుడు లాంటి వాడు, తమ్ముడు లాంటి వాడు. ఆ రోజు నాకు హెల్త్ బాగాలేనప్పుడు కూడా, నేను యాక్సిడెంట్కి గురైనప్పుడు కూడా నాకు ఫోన్ చేసి తారక ఎలా ఉంది, ఏంటి సంగతి, త్వరగా కోలుకోవాలి అని చెప్పి విష్ చేశాడు. మెసేజ్ కూడా పంపించాడు నాకు, ఇమీడియట్గా కోలుకోవాలి అని చెప్పని కేటీఆర్ చెప్పాడు. సరే, అక్కడ వివాదం పెద్దగా ఏం లేదు. అయితే కలిస్తే తప్పేంటి అన్నటువంటి పాయింట్ దగ్గర ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి పక్కన పెట్టి, లోకేష్ తోటి నాకు ఉన్నటువంటి సన్నిహిత సంబంధాలు నాకు బాగానే ఉన్నాయి, రాజకీయంగా ఏ విభేదించినా ఏం చేసినా కానీ వ్యక్తిగతంగా అలాంటివి ఏం లేవు అన్నటువంటి పాయింట్ని చెప్పుకుంటూ వచ్చారు తప్ప, నేను లోకేష్ని ఫలానా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కోసం నేను కలవలేదు అన్నటువంటి మాటని ఆయన చెప్పలేదు. సో అది కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి ఒక అస్త్రం కింద తయారైంది. ఇంకా అప్పటి నుంచి అందుకున్నారు. ఇంకా బీఆర్ఎస్ వాళ్ళు కూడా డిఫెన్స్లోకి వెళ్ళిపోయారు, ఇంకేం మాట్లాడలేక. అయితే ఇక్కడే గతంలో చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ జరిగినప్పుడు, అఫ్కోర్స్ నిన్న ఇవాళ కూడా ఇంకా పోస్టులు పెడుతున్నారు అనుకోండి, అది వేరే విషయం. కేటీఆర్ చేసినటువంటి ట్వీట్ ఎగ్జాక్ట్గా ఆయన అరెస్ట్ చేసేటువంటి సందర్భంలో, రిమాండ్ విధించేటువంటి సందర్భంలో చేసినటువంటి ట్వీట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి దాని మీద మాట్లాడుతూ చాలామంది వ్యాఖ్యానించారు, ఆ రోజు నువ్వు చేసుకున్న దానికి ఈరోజు అనుభవిస్తున్నావు కదా అని. ఢిల్లీ పర్యటనలో ఉన్నటువంటి నారా లోకేష్కి మొన్న రాజ్దీప్ సర్దేశాయి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అనేక ప్రశ్నలు అడిగితే సూటిగా సుత్తి లేకుండా చెప్పాడు. అందులో భాగంగానే ఇది కూడా వచ్చింది. ఇది కూడా వచ్చినప్పుడు ఢిల్లీలో మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ కేటీఆర్ని కలవడానికి ఏంటి, కేటీఆర్ మిమ్మల్ని ఆ రోజు వచ్చి అర్ధరాత్రి కలిశారా అన్నటువంటి ఆరోపణల మీద అసలు ఏంటి అవసరం వచ్చింది కేటీఆర్కి మిమ్మల్ని అర్ధరాత్రి కలవడానికి అన్న దాని మీద ఆయన ప్రశ్నిస్తూ, నేను ఏమన్నా రేవంత్ రెడ్డి గారు పర్మిషన్ తీసుకోవాలా కేటీఆర్ని కలవడానికి, లేదు రేవంత్ రెడ్డి గారిని కలవాలంటే ఆయన అడుగుతా, అన్న వస్తున్నా ఎప్పుడు కలుద్దాం ఏంటి అని అడుగుతాను, అది వేరే విషయం. అలాగే కేటీఆర్ని ఆయన ఏమైనా కలవాలి అనుకున్నప్పుడు నాకు ఫోన్ చేస్తారు, లేదంటే నేను ఆయన కలవాలనుకుని ఫోన్ చేస్తాను, ఎవరి పర్మిషన్ కావాలి నాకు అక్కడ అని చెప్పి ఒక రకంగా రేవంత్ రెడ్డి గారికి ఒక కౌంటర్ ఇచ్చినట్టుగానే ఇస్తూ ఇక్కడ కేటీఆర్ని కాపాడుతూ వచ్చాడు. అదే రిటర్న్ గిఫ్ట్, ఆయన పరువు కాపాడాడు. అర్ధరాత్రి వెళ్ళి కలిస్తే ఏంటంటే ఆయన నన్నేం కలవలేదు అని చెప్పలేదు, చెప్పాలంటే చెప్పొచ్చు, రెండు నిమిషాల పని. కేటీఆర్ నన్నేం కలవలేదు, అవును కలిశాడు, ఏంటి కలిస్తే ఏంటి అన్నట్టుగానే మాట్లాడాడు తప్ప ఇక్కడ రాజకీయం చేయాలి అనుకోలేదు. రాజకీయాన్ని స్మూత్గా పక్కకు పెట్టేసి రేవంత్ రెడ్డి గారి పర్మిషన్ నాకేం అవసరం లేదు కదా కేటీఆర్ని కలవడానికి, ఎప్పుడైనా ఆయన కలవచ్చు కావాలనుకుంటే ఇబ్బంది ఏమీ లేదు అన్నట్టుగానే చాలా సాఫ్ట్గా మాట్లాడుతూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. తర్వాత ఇక్కడ చెప్పాలి అనుకుంటే ఇంకో మాట కూడా చెప్పచ్చు, అవును మరి ఆ రోజు కలిశారు, కలిసి ఇలా జూబ్లీ హిల్స్ ఎన్నికలో గోపి అన్న చనిపోయారు కదా పాప అనారోగ్యంతో, అందువల్ల అక్కడ బీఆర్ఎస్ అభ్యర్థిని నిలబెడతాం మేము, మరి మాకు మద్దతు ఇవ్వండి, ఎందుకంటే జూబ్లీ హిల్స్ నియోజకవర్గం గురించి మీకు తెలిసిందే, నేను కొత్తగా చెప్పక్కర్లేదు, సో మీ మద్దతు మాకు కావాలి అని కేటీఆర్ నన్ను అడిగారు అని చెప్పుంటే, అంటే కేటీఆర్ చేసినటువంటి పనినే ఒకవేళ లోకేష్ చేస్తుంటే పరువు పోయి ఉండేది నిజంగానే కేటీఆర్ది. ఈ మాట ఎందుకంటున్నానంటే హరికృష్ణ గారు చనిపోయినప్పుడు, హరికృష్ణ గారు యాక్సిడెంట్ అయి చనిపోయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు కేటీఆర్ దగ్గరికి వెళ్ళి ఈసారి మనం పొత్తు పెట్టుకుందాం, ఎన్నికల్లో మనం కలిసి వెళదాం, ఇది శవాన్ని పక్కన పెట్టుకొని కేటీఆర్తో మాట్లాడారట, మనం పొత్తు పెట్టుకోవాలి ఇక్కడ, మనం పొత్తు పెట్టుకొని ముందుకు వెళ్ళాలి మనం అని చెప్పి ఆయనతో అన్నారట. ఇది కేటీఆరే చెప్పాడు, అక్కడ రాజకీయంగా వాడుకున్నాడు. కానీ లోకేష్ ఢిల్లీ లెవెల్లో ఢిల్లీ లెవెల్లో కూడా ఇక్కడ రాజకీయం వాడుకోవాలి అనుకోలేదు. ఇక్కడ కూడా గోపీనాథ్ గారు మీ మరణం తర్వాతే వచ్చింది కదా ఉప ఎన్నిక అనివార్యంగా, దానికి సంబంధించి చేయాలనుకుంటే ఇక్కడ కూడా శవరాజకీయం చేయొచ్చు నిజంగానే లోకేష్, కానీ రాటు తెలిపాడు. ఎక్కడా కూడా తడబడకుండా చెప్పేటువంటి సందర్భంలో కూడా రాజకీయాన్ని రాజకీయంగానే మాట్లాడాలి, స్నేహాన్ని స్నేహంగానే మాట్లాడాలి, వ్యక్తిగతంగానే ఉంచాలి అనేటువంటి పంధాన్ని అనుసరిస్తూ వస్తున్నాడు. అందులో భాగంగానే చెప్పాలనుకుంటే ఇందాక అన్నట్టుగా కేటీఆర్ గురించి చెప్పచ్చు, అవును ఇక్కడ ఈ ఉప ఎన్నికకి సంబంధించి నన్ను అడిగాడు అని చెప్పచ్చు, కానీ అలా చెప్పలేదు. కేటీఆర్ నన్ను కలవాలి అంటే ఎవరి పర్మిషన్ కావాలా, ఆయన ఎప్పుడైనా నన్ను కలవచ్చు కావాలనుకుంటే, కలిస్తే తప్పేంటి, రేవంత్ రెడ్డి గారి పర్మిషన్ అయితే మాకు అవసరం లేదు కదా ఆయన కలవడానికి అని ఒక రకంగా రేవంత్ రెడ్డికి చిన్నపాటి కౌంటర్ని చాలా గట్టిగానే ఇచ్చారు అక్కడ కూర్చొని. సో ఇక్కడ మనుషుల మధ్య తేడా ఏంటనేది, అలాగే టైం ఎవరిని ఎలాగ మారుస్తుంది అనేటువంటి దానికి ఇక్కడ రెండు ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఆ రోజు కేటీఆర్ మీద ఎవరికి కూడా ఏహే భావం అనేది లేదు, ఎవరు వ్యతిరేకించాల. ఇంకా ఇప్పటికీ మాట్లాడితే కేటీఆర్ మీద ఇంత విమర్శిస్తున్నప్పటికీ కూడా నాకు కేటీఆర్ అంటే నాకు వ్యక్తిగతంగా నాకు ఇంకా అభిమానం ఉంది, అది చచ్చిపోదు. ఎందుకంటే ఆయన తీసుకున్నటువంటి పాలసీలు కావచ్చు, IT ఇండస్ట్రీకి సంబంధించి ఆయన అడుగు అడుగు వేసినటువంటి అడుగులు కావచ్చు, ఫాలో అయినటువంటి మనుషులు కావచ్చు, తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, అలాగే ప్రజలకి దగ్గరగా ఎలా ఉండాలి, ఏ విధంగా వాళ్ళకి హెల్ప్ చేయాలి అనేటువంటి పాయింట్లో ట్విట్టర్లో ముఖ్యంగా ఎందుకు రేవంత్ రెడ్డి గారు ట్విట్టర్ టిల్లు అని ఆయన అంటారు నాకైతే తెలియదు, కానీ నిజంగానే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సర కాలంలో కేటీఆర్ ఆఫీస్ అనేటువంటిది ఏ విధంగా హెల్ప్ అయ్యింది ప్రజలకి అన్నటువంటి పాయింట్ చూస్తే ప్రతి చోట కూడా ఏదైనా సమస్య ఉంది అనగానే K T R office will be address to you అని చెప్పి ఇమీడియట్గా ఆయనే రిప్లై ఇచ్చేటువంటి వాడు. అలాగే ఆస్క్ మీ అని చెప్పి ఒక క్యాంపెయిన్ స్టార్ట్ చేసి ప్రతి ఆదివారం రోజునో లేదా పదిహేను రోజులకు ఒకసారో దానికి సంబంధించి ప్రతి ఒక్కరి నుంచి సలహాలు సూచనలు తీసుకుంటూ సమస్యలు ఏమైనా అక్కడికక్కడే పరిష్కరించేలా ట్విట్టర్లో ఆయన మాట్లాడుతుండేవాడు. దానికి ట్విట్టర్ టిల్లు అన్నారు అంటే నిజంగా దిగజారుడు రాజకీయం అనాలి, లేదు తప్పుడు ప్రచారం చేస్తున్న దానికి అన్నారు అంటే అది వేరే విషయం. బట్ ఇక్కడ నారా లోకేష్ దగ్గరకు వచ్చేసరికి ఆయన మాట్లాడినటువంటి మాటలు ముఖ్యంగా కేటీఆర్కి కనువిప్పుగానే దీన్ని భావించాలి. నిజంగా మరి ఆయన ఆ మార్పు ఏమైనా చెందుతారా, లేదు నా రాజకీయం ఇలాగే ఉంటుంది అంటూ ఇంకా వాళ్ళ మీద బురద జల్లేటువంటి కార్యక్రమం చేస్తారా అనేది ఇక వాళ్ళ భవిష్యత్తే నిర్ణయించాలి. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.